జుంకాస్ చూస్తే చాలా డిఫరెంట్ జుంకాస్ ఉన్నాయి ఆ స్ప్రింగ్స్ చూసారా జడకుందనగల చాలా మంది హై కాస్ట్ ఉంటది అనుకుంటారు అస్సలు లేదు మైక్రోప్లేటెడ్ అంటాడా జడుకుందన్ లో మీకు ఏంటంటే ఇయర్ అండ్ మొత్తం కూడా నెక్లెస్ టైప్ అండి కంటేస్ కావాలి అనుకున్నా కంటెస్ కూడా చూడండి విత్ గోల్డ్ బాల్స్ అండ్ రైస్ బాల్స్ చాలా హెవీగా ఉంది నక్షి ఫినిషింగ్ సింపుల్ అండ్ సూపర్ నాకైతే సూపర్ నచ్చేసింది నక్షిలో కంట అండి విత్ సీజెడ్ కాంబినేషన్స్ తో వస్తుంది అండి టూ లేయర్ సింగిల్ లేయర్ సింపుల్ గా కావాలి అనుకున్నా కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి మ్యారేజ్ సీజన్ ఎక్స్క్లూజివ్ ఫెస్టివల్ కలెక్షన్స్ ఉంటాయి కదా టుమాలా డిజైన్ అండి కంప్లీట్ గా మీకు ఇదైతే మీకు ఈ విధంగా ఉంటుంది నక్షిలో అమ్మవారు ప్లస్ ఇవి స్టోన్స్ కదా సార్ మెహందీ పాలిష్ లో విక్టోరియన్ లో కాంబోసైట్స్ కావాలి అనుకున్నా కూడా దొరికిపోతాయండి మొత్తం చూడండి త్రీ డి యాంటిక్ అనమాట ఫినిషింగ్ చూడండి ఎంత ప్రీమియం గా ఉంటాయి రియల్ పల్ రియల్ పల్ స్వరస్య పల్స్ ఉంటాయి హలో హలోండి సో వన్ సెకండ్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ సో ఈ రోజు మీ అందరి కోసం సూపర్ సూపర్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేస్తున్నాను జ్యువెలరీలో అసలు క్వాలిటీ వైజ్ అయితే ఏం చెప్పవసర చాలా చాలా బెస్ట్ క్వాలిటీ ఉన్నాయి అంటే నువ్వు ఎలా చెప్తున్నావో అనుకోవచ్చు ఐటమ్స్ అనేది రెడీ చేస్తుంటారు కదా సో నేను ఒక్కొక్కటి చూస్తుంటే చాలా మంచిగా ఉన్నాయండి అందరి దగ్గర దొరికే డిజైన్స్ కాకుండా ఇక్కడైతే నాకు చాలా డిఫరెంట్ అండ్ యునిక్ క్వాలిటీ అయితే హై క్వాలిటీ అయితే కనిపిస్తుంది మీ అందరు కూడా అంటే సేపు చాలా మంది ఇంట్లో కానీ షాప్స్ రీసైలర్స్ బిజినెస్ చేస్తుంటారు కదా జ్యువెలరీ లో సో అలాంటి వాళ్ళందరికి బెస్ట్ కలెక్షన్ తో పాటు బెస్ట్ మీకు క్వాలిటీ అండ్ జెన్యున్ హోల్సేల్ ప్రైజెస్ అయితే దొరికిపోతాయి భవానీ బిందీ ఎంటర్ప్రైజెస్ దగ్గర నుంచి అండ్ అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి బేగం బజార్ సిద్ధాంబర్ బజార్ లో అయితే లొకేట్ అయి ఉంటుందండి షాప్ అండ్ ఇంకో ఇయర్స్ ఓల్డ్ షాప్ అంట అంటే మీ అందరికి ఆలోచించవచ్చు మీరందరు కూడా క్వాలిటీ ఎలా ఉంటది డిజైన్స్ ఎలా ఉంటాయి అన్ని రకాలు దొరుకుతాయండి సో ఎక్కువ లేట్ చేయద్దు కొన్ని ఇయర్ రింగ్స్ అయితే ఫస్ట్ మనం స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేద్దాము కొన్ని ఇయర్ రింగ్స్ పెట్టాము ఓకే హాయ్ సార్ సో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఓల్డ్ షాప్ అన్నారు కదా ఓకే సో అసలు ఏంటి మీ దగ్గర కలెక్షన్స్ ఏమేమి ఉంటాయి రేంజ్ ఎంత నుంచి స్టార్ట్ మా దగ్గర మొత్తం జ్యువెలరీ ఐటమ్ దొరుకుతాయి మొత్తం వన్ గ్రామ్ గోల్డ్ ఐటమ్ ఫస్ట్ క్వాలిటీ ప్రీమియం క్వాలిటీ ఫస్ట్ నక్షి నక్షి ఐటమ్ ఉంటాయి నక్సీ ఇయరింగ్స్ జుంకా ఉంటాయి మొత్తం టోటల్ వేరే వేరే డిజైన్ ఉంటాయి అట్లాంటి శాంపుల్ మీకు ఓన్లీ పెట్టింది ఓన్లీ టోటల్ వేరే వేరే డిజైన్ ఉంటాయి నక్సీ లా ఉంటే ఇంకా ఇయరింగ్ విత్ మాటిల్ ఇయరింగ్ విత్ ఇట్లా ఇయరింగ్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి ఇవి ప్రైస్ ఎంత ఉంటుంది సుమారుగా ఇప్పుడు ఇవైతే త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ లా ఉంటాయి

చూడండి ఎంత బాగున్నాయో కుందన్స్ కానీ బిగ్ సైజ్ జిమ్కాస్ అనమాట అవును ఇవి ఇంకా పాలిష్ అయితే చాలా బాగుంటది లైఫ్ టైమ్ ఉంటది కదా సార్ ఏం కాదండి అంత బాగుంటాయి ఇవి కూడా మీకు ఫైవ్ హండ్రెడ్ టు ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజ్ లో అయితే వచ్చేస్తాయి కంప్లీట్ గా చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి ఇట్లా లక్ష్మీదేవి వచ్చినాయి కానీ అండ్ నెక్స్ట్ ఇది చూడండి అంటే గాడ్స్ వద్దు అనుకునే వాళ్ళకి మనకి రూబీ కుందన్ టైప్స్ అనమాట విత్ స్టోర్స్ ఇందులో కలర్ ఆప్షన్స్ వైట్ గ్రీన్ పింక్ అని చెప్పి కలర్ మొత్తం పర్ల్స్ కింద క్వాలిటీ కూడా చూసారు ఎంత బాగున్నాయో ఇదైతే ప్రైస్ మీకు టూ థర్టీ పడుతుంది అండ్ నెక్స్ట్ ఇంకా వచ్చేసరికి మీకు స్మాల్ సైజ్ ఇట్లా బుట్టలు కావాలి అనుకుంటే స్మాల్ సైజ్ బుట్టలు కూడా ఉంటాయి చూడండి మెయిన్ అసలు నాకు ఏంటంటే ప్రతి ఒక్క డిజైన్ క్వాలిటీ కూడా నాకు చాలా మంచిగా అనిపిస్తుంది చూడండి ఎంత బాగున్నాయి మీకు టూ హండ్రెడ్ టూ థర్టీ ఆ రేంజ్ లో వచ్చేస్తాయండి అండ్ నెక్స్ట్ ఈ జుమ్కాస్ చూస్తే చాలా డిఫరెంట్ జుమ్కాస్ ఉన్నాయి ఆ స్ప్రింగ్స్ చూసారా చూడండి ఎంత డిఫరెంట్ ఉన్నాయో ప్రైస్ కూడా ఎంత పడుతుంది సార్ ఇదైతే वन फिफ्टी रुपीज ओनली वन फिफ्टी हंड्रेड रुपीज ऐसी स्टार्ट है पूरा हंड्रेड oh. से लगा कर थाउजेंड तक वेराइटी है oh. टोटल और पूरा होलसेल का काम oh. है నెక్స్ట్ కుందన్ లో ఇయర్ రింగ్స్ కావాలి అనుకున్న కుందన్ లో కూడా ఉంటాయండి మీకు ఇయర్ రింగ్స్ అయితే చాలా డిఫరెంట్ ఉంటది చాందబాలీస్ లో కూడా బయటకి ఇక్కడ చూసుకుంటే క్వాలిటీ డిఫరెన్స్ అనేది మీకు బాగా తెలుస్తుంది అండ్ ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి చాందబాలీలో కూడా మీకు హండ్రెడ్ వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ రేంజ్ లో చాలా ఉన్నాయి నెక్స్ట్ ఇంకా ఇవి వచ్చేసరికి అయితే జడ కుందన్ అండి కుందన్ అనగానే చాలా మంది అమ్మో హై కాస్ట్ ఉంటది అనుకుంటారు అస్సలు లేదు నేను ఒక్కసారి ఇది ప్రైస్ చెప్పేసిన సార్ ఓన్లీ త్రీ థర్టీ రూపీస్ త్రీ హండ్రెడ్ ఆ రేంజ్ లో వచ్చేస్తుంది జడుకుందాను గోల్డ్ పాల్స్ పర్ల్స్ ఇందులో ఇంకా డిజైన్స్ కావాలి అనుకున్నా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి ఈవెన్ మీకు బిగ్ సైజ్ ఇవా ఇవి టూ హండ్రెడ్ రేంజ్ లో అంట ఇంకా డిజైన్స్ చూడండి స్టార్ట్స్ లోనే చాందబాలిస్ కానీ స్టర్ట్స్ లో ఇట్లా చాలా డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయండి చూడండి ఇవన్నీ కూడా జడుకుందో సో నెక్స్ట్ మనకి చేంజబుల్ అని అడుగుతుంటారు కదా చాలా మంది ఇదిగో చేంజబుల్ ఇందులో మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అయితే మీరు ఇట్లా పెట్టేసుకోవచ్చు శారీ ఆర్ డ్రెస్ మ్యాచింగ్ కి గ్రీన్ ఆర్ పింక్ నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా మంచి ఫోర్ టు ఫైవ్ కలర్స్ ఉంటాయి ఇయర్ రింగ్స్ కూడా అయితే వచ్చేస్తాయి అండ్ మీకు డిజైన్స్ అయితే ఉంటాయండి వేరే వేరే ప్రైజింగ్ కూడా మీకు టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ ఆ రేంజ్ లో అయితే చాలా డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి ఏడి ఇవి కూడా విత్ స్క్రూ బ్యాక్ బ్యాక్ సైడ్ ఓకే ఇవైతే మీకు జస్ట్ ఓన్లీ వన్ సిక్స్టీ ఆ రేంజ్లో వచ్చేస్తాయండి కేవలం నెక్స్ట్ ఇది అయితే చూడొచ్చండి మీకు అంటే చెప్తున్నాం కదా హండ్రెడ్ రూపీస్ నుంచి ఇయర్ రింగ్ స్టార్ట్ అవుతాయని అది కూడా సీజెడ్ అండ్ అంకెడ్ స్టోన్స్తో నక్షీ స్టర్ట్స్ అండి అండ్ ఇందులో ఇంకా డిఫరెంట్ డిజైన్స్ కావాలి అనుకున్న పీకాక్స్ తోటి చూసారా వెరైటీస్ కుందన్ టైప్ వచ్చి కలర్స్ ఉంటాయి డిజైన్స్ ఉంటాయి చాలా వెరైటీస్ ఉంటాయి ఇయర్ లో జస్ట్ కొన్ని శాంపిల్స్గా చూపిస్తున్నాము ఇంకా ఇక్కడ ఈ బాక్సెస్లో కంప్లీట్గా మొత్తం మీకు సిల్వర్ నక్షీస్ విక్టోరియన్ మెహందీ పాలిష్ లో చాలా డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి ఈ జుమ్కాస్ కూడా అంటే చూడండి అసలు ఎంత బాగున్నాయో ఏంటి సార్ ఇవి ది ఫస్ట్ క్వాలిటీ వన్ గ్రామ్ గోల్డ్ జుంక మైక్రోప్లేట్ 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 ఇవి కూడా ఉంటాయా మీ దగ్గర మొత్తం ఈ రేంజ్ ఉంటాయి ఫుల్ రేంజ్ ఉంటాయి చాలా బాగున్నాయి మా దగ్గర హోల్సేల్ వాళ్ళకి ఎక్దమ్ పర్ఫెక్ట్ ఉంటాయి ఐటమ్ చాలా క్యూట్ అండ్ సేమ్ గోల్డ్ పాలిష్ లాగా ఉన్నాయి ఇవి ఎంత నుంచి స్టార్ట్ ఉంటాయి 100 సే స్టార్ట్ 100 నుంచి ఓకే సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు షార్ట్ నెక్లెస్ లు అయితే చూపిస్తున్నాండి అసలు అందులో కూడా చూస్తున్నారా ఎంత క్యూట్ అండ్ కుందన్ టైప్ ఉన్నాయో ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా ఇచ్చేసారండి కుందన్ ఇయర్ రింగ్స్ అండ్ ప్రైజ్ కూడా వచ్చేసరికి అరౌండ్ మీకు ఫోర్ ఫిఫ్టీ ఆ రేంజ్ లో అయితే వచ్చేస్తుంది అనమాట అది కూడా కుందన్ కుందన్ మీకు జడు కుందన్ లో మీకు ఏంటంటే ఇయర్ రింగ్స్ అండ్ మొత్తం కూడా నెక్లెస్ టైప్ అండి ఇందులో కూడా డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి సీజెడ్ లో కావాలి అనుకున్నా కూడా అండ్ స్టాక్ కూడా చూసుకుంటే మీకు బల్క్ లో దొరుకుతుందండి వెరైటీస్ కూడా చూడండి ఎంత బాగున్నాయి షార్ట్ నెక్లెస్ అచ్చా ఓకే టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయిపోతాయంట అండ్ ఇది కూడా డిఫరెంట్ మోడల్ అండి ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత డిఫరెంట్ ఉన్నాయి అండ్ ఇది ప్రైస్ వచ్చేసరికి అయితే అరౌండ్ మీకు త్రీ ఫిఫ్టీ ఆ రేంజ్ లో వచ్చేస్తుంది చాలా చాలా బాగున్నాయి అండి ఐటమ్స్ అయితే సూపర్ కలెక్షన్స్ ఉన్నాయి అండ్ కంటేస్ కావాలి కంటెస్ కూడా చూడండి విత్ బాల్స్ అండ్ రైస్ బాల్స్ చాలా హెవీగా ఉంది ఫినిషింగ్ వరకు నుంచి ఉన్నాయి అండ్ సింపుల్ అండ్ సూపర్ నాకైతే సూపర్ నచ్చేసింది చూడంగానే త్రీ స్టెప్ వచ్చేసింది అండి క్యూట్ గా ఉంది నాన్స్ వచ్చేసి అండ్ దీనికి విత్ ఇయర్ రింగ్స్ తో పాటు చాలా చాలా క్యూట్ అండ్ సూపర్ గా ఉంది శారీస్ మీదకి హాఫ్ సారీస్ డ్రెస్సెస్ మీదకి ప్రైస్ వచ్చేసరికి మీకు చాలా రీజనబుల్ అండి ఓన్లీ ఫర్ త్రీ థర్టీ రూపీస్ మాత్రమే పడుతుంది అనమాట ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి అండ్ నెక్స్ట్ కంట్రీస్ లోనే కొంచెం డిఫరెంట్ అండ్ యూనిక్ విక్టోరియన్ స్టైల్లో కావాలి అనుకున్నా కూడా మీకు సిక్స్ సెవెన్ హండ్రెడ్ నుంచి థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ వరకు చాలా డిజైన్స్ ఫైవ్ మొత్తం అండ్ నెక్స్ట్ ఇది మనకి నక్షిలో కంట అండి విత్ సీజెడ్ కాంబినేషన్స్ తో వస్తుంది అండ్ ఇందులో కూడా రూబీస్ అండ్ ఎంబ్రాయిల్స్ స్టోన్స్ ఉంటాయి రల్స్ పర్ల్స్ కూడా చూడొచ్చు అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి ఎల్ఫాంట్ ఉండి కింద హ్యాంగింగ్ లాగా ఎట్లా వస్తుంది అనమాట ఓన్లీ థౌజండ్ రూపీస్ సూపర్ కలెక్షన్ ఉంది అండ్ నెక్స్ట్ చూసుకుంటే చాలా మంది ఇప్పుడు లాకెట్ లేకుండా అడుగుతున్నారు కదా వితౌట్ లాకెట్ కాంబినేషన్స్ లో ఫినిషింగ్ చూసారా ఇయర్ రింగ్స్ తో పాటు చాలా చాలా రీజనబుల్ ప్రైస్ కూడా ఉంది మీకు ఫైవ్ సిక్స్ స్టార్ట్ అయిపోతాయి అనమాట నెక్స్ట్ ఇది కూడా చూడండి పీకాక్స్ వస్తాయి అనమాట మింట్ పింక్ మింట్ గ్రీన్ ఇట్లా కలర్స్ అయితే ఆప్షన్స్ ఉన్నాయి ఇందులో కూడా మీకు సింపుల్ లో ఇట్లా మీకు చౌకర్స్ కావాలి అనుకున్నా కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి విత్ ఇయరింగ్స్ తో పాటు అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇది వచ్చేసరికి మనకి విక్టోరియా అండి టూ లేయర్ సింగిల్ లేయర్ సింపుల్ గా కావాలి అనుకున్నా కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి చాలా బాగుంది అవును ఇవన్నీ జస్ట్ శాంపిల్స్ ఏమండి ఇంకా చాలా స్టాక్ ఉన్నాయి ఆల్రెడీ కస్టమర్స్ అవతల పర్చేస్ చేసినారు అందుకని కొన్ని చూపిస్తున్నాము ఒకసారి మీ షాప్ కి విజిట్ చేయొచ్చు లేదంటే ఆన్లైన్ లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు ఇదైతే కంప్లీట్ గా ఇంకా మీకు సిల్వర్ లో వస్తుంది అనమాట ఇందులో స్టోన్స్ లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి సిల్వర్ లో కూడా వచ్చేసరికి మీకు ఇందులో సిల్వర్ లో కూడా ఓకే నెక్స్ట్ జీజే అండి ఇప్పుడు ఎందుకంటే మ్యారేజ్ సీజన్ ఎక్స్క్లూజివ్ ఫెస్టివల్ కలెక్షన్స్ ఉంటాయి కదా సో ఇట్లా జీజే లో కూడా చూసారు కదా ఎంత డిఫరెంట్ ఉందో అండ్ దీనికి ఇయర్ రింగ్స్ కూడా చూసుకుంటే మీకు హ్యాంగింగ్స్ విత్ స్క్రూ బ్యాగ్స్ అయితే వచ్చేస్తాయి మీకు ఇది వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్లో చాలా కలెక్షన్స్ ఉన్నాయండి జస్ట్ కొన్నే చూపిస్తున్నాము అండ్ నెక్స్ట్ అందరూ వెయిట్ చేసేది జడు కుందల్లో బ్యూటిఫుల్ అయితే తీసుకొచ్చేసినాము బొట్టుమాల డిజైన్ అండి కంప్లీట్గా మీకు ఇదైతే మీకు ఈ విధంగా ఉంటుంది ఇట్లా వచ్చేస్తుందండి బొట్టుమాల డిజైన్ కంప్లీట్ గా కుందన్ టైప్ అన్నమాట టైప్ లో బొట్టుమాల డిజైన్ అండ్ ఇయర్ రింగ్స్ కూడా అయితే ఇట్లా ఇట్లా వచ్చేస్తాయి అండ్ మీకు లాంగ్ వచ్చేసరికి అయితే టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ బిలోలా వచ్చేస్తుంది షార్ట్ ఎంతలో ఉంటుంది సార్ ఫార్ టూ థౌజండ్ రూపీలో అంతేనా ఫిఫ్టీన్ లాంగ్ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ త్రీ థౌసండ్ వెరైటీ ఫిఫ్టీన్ నుంచి త్రీ థౌజండ్ వరకు ఉన్నాయి వెరైటీ వాటర్ అచ్చా ఓకే నెక్స్ట్ నెక్స్ట్ ఈలో అసలు నేను ఈ డిజైన్ అయితే ఇంతవరకు ఎక్కడా చూడలేదండి చూడండి అమ్మవారు ప్లస్ ఇవి స్టోన్స్ కదా సార్ ఎంబ్రాయిల్ స్టోన్స్ అనమాట కంప్లీట్ గా అండ్ ఇందులో ఇయర్ రింగ్స్ కూడా చూడండి గుట్టపూసల్లో కూడా ఉంటాయి గుట్టపూసల్లో కూడా ఓకే ఇది రైస్ పర్ల్స్ థౌసండ్ రూపీస్ ఇందులో కూడా ఓకే ఇది కూడా చూడొచ్చు వన్ డిజైన్ జస్ట్ ఓపెన్ చేస్తున్నాను నేను హెవీగా కుసలు చదువుకుందాం ఇది ఒక్కటి పెట్టుకుంటే చాలు కదండి ఫంక్షన్ కి ఎంత గా ఉందో చూడండి ఇయర్ రింగ్స్ కూడా చాలా గ్రాండ్ గా వచ్చినాయి సో ఇట్లాంటి కలెక్షన్స్ అయితే ఇక్కడ సూపర్ సూపర్ కలెక్షన్స్ ఉన్నాయండి సో నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు లాంగ్ చూద్దామండి అసలు కలెక్షన్ చూస్తే అట్లా చూస్తుండిపోతారు మీరు కూడా ఎందుకంటే నేను సేమ్ అదే ఫీల్ లో ఉన్నాను చాలా అంటే చాలా చాలా బాగున్నాయండి సో ఈవెన్ గోల్డ్ కూడా ఇన్ని డిజైన్స్ దొరకవేమో అంత బాగున్నాయి జడుకుందం కానీ నక్షి కానీ సీజర్ కానీ విక్టో సూపర్ కలెక్షన్స్ వచ్చేసాయి సో ఫస్ట్ మీకు ఏంటంటే జడుకుంద నుంచి స్టార్ట్ చేస్తాను అబ్బా అసలు ఎంత బాగుందో చూడండి జడుకుందంలో ఇట్లా గోల్డ్ పర్ల్స్ కానీ మువ్వలు కానీ ఇయరింగ్స్ కూడా చాలా చాలా క్యూట్ అండ్ సూపర్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి సో ఇది మీకు షార్ట్స్లో కావాలి లాంగ్ లాంగ్లో కావాలి అనుకున్నా కూడా సేమ్ డిజైన్ అయితే దొరికిపోతాయండి ప్యూర్ ఒరిజినల్ జడుకుందన్ అనమాట ఇయర్ రింగ్స్ కూడా చూడొచ్చు ఇట్లా డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉంటాయి సార్ ఎంత నుంచి స్టార్ట్ అయితాయి థౌజండ్ రూపీస్ అవుతా థౌజండ్ నుంచి స్టార్ట్ అయితే ఉంటాయి అయితే సార్ జడాకుండా త్రీ థౌజండ్ నుంచి ఫైవ్ థౌసండ్ త్రీ థౌసండ్ నుంచి ఫైవ్ థౌసండ్ ఎంత చూడండి ప్యూర్ ఒరిజినల్ ఇది ఫస్ట్ క్వాలిటీ అయితే దొరికిపోతాయి సో నెక్స్ట్ మెహందీ పాలిష్ లో విక్టోరియన్ లో కాంబో సెట్స్ కావాలి అనుకున్నా కూడా దొరికిపోతాయి అండి ఇట్లా షార్ట్ లాంగ్ టిక్కా విత్ ఇయరింగ్స్ అన్నమాట ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ అనేవి అవైలబుల్ గా ఉంటాయి చాలా డిఫరెంట్ కలెక్షన్స్ అయితే దొరుకుతాయండి ఇది చూడండి ఒక డిఫరెంట్ అన్నమాట విక్టోరియన్ లోనే లాకెట్స్ వద్దు అనుకుంటే ఇట్లా అనమాట కంప్లీట్ మొత్తం స్టోన్స్ లో ఉంటుంది విత్ ఇయరింగ్స్ ఇందులో కూడా డిజైన్స్ అయితే చేంజ్ అయితా ఉంటాయండి నెక్స్ట్ ఇది కూడా చూడండి ఎంత డిఫరెంట్ ఉందో అసలుకి త్రీ స్టెప్స్ అనమాట మీకు ఇట్లా వచ్చేస్తుంది త్రీ స్టెప్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటది విత్ ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి యూనిక్ కలెక్షన్ నెక్స్ట్ ఇది కూడా వచ్చేసరికి జడు కుందండి అండ్ నేను ఇన్ కేసు ఎవరికైనా ప్రైస్ కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీయండి ఎందుకంటే అన్ని ప్రైజెస్ చెప్తుంటే మళ్ళీ ఇక్కడ నుంచి చాలా మంది రీసెలర్స్ వాళ్ళు తీసుకెళ్తారంట సో వాళ్ళకి కొంచెం ప్రాబ్లం అవ్వచ్చు కాబట్టి జస్ట్ ఒక్కసారి స్క్రీన్ షాట్ తీయండి అండ్ నెక్స్ట్ ఇంకొకటి చూసుకుంటే సూపర్ కలెక్షన్ అండి మ్యాంగో హారమే కానీ ఇది కూడా జడు కుందన్లా అనమాట అసలు ఎంత బాగుంది కదా సేమ్ అసలు యాజ్ టీజ్ గోల్డ్ అన్న ఫినిషింగే ఉంది బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు మీరు ఈజీగా దీని లైఫ్ టైం నేనైతే గ్యారంటీ చెప్తానండి ఫైట్ మీరు మెయింటైన్ చేసుకుంటే నీట్గా గా వేసుకున్న తర్వాత ఫైవ్ టు ఎయిట్ ఇయర్స్ ఈజీగా మీకు వచ్చేస్తుందండి గ్యారంటీగా అండ్ రీసేలర్స్ కూడా చాలా చాలా బెస్ట్ కలెక్షన్స్ అయితే దొరికిపోతాయండి నేనైతే కొన్నే చూపిస్తున్నాను ఇంకా మ్యాంగో హారంలో కూడా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి చూడండి ఎంత బాగుంటాయో చూడండి సో నెక్స్ట్ చూసుకుంటే మంచిగా త్రీ డి యాంటిక్ లో వస్తుంది అండ్ ఇయర్ రింగ్స్ కూడా సూపర్ క్యూట్ అయితే ఉన్నాయండి చాలా హెవీ అనమాట ఇవన్నీ కూడా బ్రైడల్స్ కి కావాలి అనుకున్నా కూడా వీళ్ళ దగ్గర ఎక్స్క్లూజివ్ కలెక్షన్ దొరుకుతుంది సేమ్ డిజైన్ మీకు లాంగ్ లోనే కావాలి ఈ మొత్తం చూడండి త్రీ డి యాంటిక్ అనమాట ఫినిషింగ్ చూడండి ఎంత ప్రీమియంగా ఉంటాయి ఇంకా డిజైన్స్ అయితే మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండ్ బల్క్ క్వాంటిటీ కూడా దొరుకుతుంది అండ్ లేదండి మాకు సింపుల్ గా రీసేల్ చేసుకునే వాళ్ళు తక్కువ బడ్జెట్ లో కావాలి అనుకున్నా కూడా మీకు లాంగ్ లో అయితే ఉంటాయి ఇందులో కూడా డిఫరెంట్ డిజైన్స్ కూడా మీకు చాలా రకాలు ఉంటాయి అండ్ లక్ష్మీదేవి హారం కూడా ఉంటుందండి సింపుల్ అంటే వితౌట్ లాకెట్ షేప్ హారాలు అట్లా కూడా డిజైన్స్ ఉంటాయి అండ్ నెక్స్ట్ చూసుకుంటే మనకి జీజేలో ఇట్లా మీకు త్రీ స్టెప్ జీజేలో కావాలనుకున్నా కూడా అవైలబుల్ ఉంటాయి ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయండి అండ్ ఇయర్ రింగ్స్ చూసుకున్నా కూడా మీకు హ్యాంగింగ్స్ స్క్రూ బ్యాక్స్ టైప్ అయితే వస్తుంది ఇంకా లాంగ్ లో మీకు షార్ట్స్ లో కానీ కాంబోస్ లో కానీ ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి జస్ట్ శాంపిల్స్ అయితే చూపించాము మీకు ఏ డి కావాలనుకున్నా విజిట్ చేయొచ్చు లేదంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది సో నెక్స్ట్ వచ్చేసరికి బీట్స్ అండి బీట్స్ లో ఏంటంటే షార్ట్ చూపిస్తున్నాను సింగిల్ లైన్ టూ లైన్ బాల్స్ అండ్ అలాగే మనకి రూబీస్ ఎంబ్రాల్స్ కాంబినేషన్ లో చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి ఇంకా స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంటది సార్ ఓకే అండ్ నెక్స్ట్ కొంచెం ట్రెండింగ్ అయితున్నాయి కదా ఆన్లైన్ లో మనకి అలాంటి ట్రెండింగ్ కలెక్షన్స్ కూడా అయితే వీళ్ళ దగ్గరనే అవైలబుల్ గా ఉన్నాయండి ఒకసారి చూడండి ఇట్లాంటి కలెక్షన్స్ మీకు ఫోర్ లైన్స్ అట్లా వచ్చేస్తుంది అనమాట సో ఇవి ఎంత నుంచి స్టార్ట్ ఉంటాయి సార్ ఇవైతే ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఇట్లా మనకి బాలాజీ కానీ ఇయర్ రింగ్స్ ఇట్లా ఉన్నాయి అండ్ నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇట్లాంటి రియల్ పళ్ళు రియల్ పళ్ళ స్వరస్ పల్స్ ఉంటే రియల్ ఉంటాయి ఏడి కూడా ఒరిజినల్ ఉంటాయి లైఫ్ టైం కలర్ పోదు చూడండి ఎంత బాగుందో కదా సూపర్ అండ్ ఇందులోనే మీకు పల్స్ లాంగ్ హారం లాంగ్ హారం కుందన్ టైప్ వస్తుంది త్రీ లేయర్ టైప్ ఓకే జడు టైప్ కుందన్ ఓకే చూడండి ఇట్లా వస్తుంది అనమాట త్రీ లేయర్స్ లా వస్తుంది జడు కుందన్ లోనే చూడండి బాగా ట్రెండ్ అవుతుంది కదా ఇందులో కూడా డిఫరెంట్ డిజైన్స్ అయితే చాలా ఉంటాయి నెక్స్ట్ అట్లా మాకు పెండెంట్ వద్దు అనుకునే వాళ్ళకి సింపుల్ అండి అంత హెవీగా లేకుండా మీకు ఇట్లా సింపుల్ వచ్చేస్తుంది అనమాట బీట్స్ లో కూడా విత్ సీజర్ క్రిస్టల్స్ ఇవి ఒరిజినల్ అండ్ చాలా డిజైన్స్ ఉంటాయి ఇందులో కూడా మీకు ఏంటంటే మల్టీ కలర్స్ లో ఇక నేను నా శారీ మీద పెట్టి చూపిస్తున్నాను ఇక్కడ చూడండి మల్టీ కలర్స్ లో దొరుకుతుంది చాలా బాగుంది కదా నవరత్ మల్టీ కలర్ అండ్ లేదు మీకు కలర్ ఆప్షన్స్ లో కావాలి అనుకున్నా చాలా బాగుంటాయండి కలెక్షన్స్ ఇవన్నీ కూడా మీకు ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచి టూ థౌజండ్ సార్ ఒక్కొక్క ఐటమ్ కి కలర్స్ ఉంటాయి ఇది వన్ సైడ్ వస్తుందా వస్తుందాపర్ డిజైన్ ఇంకా హెవీ సైజ్ కావాలి అనుకున్న ను ఇట్లా ఇప్పుడు బాగా ఇప్పుడు బయట సిక్స్ సెవెన్ థౌసండ్ అట్లా దొరుకుతుంది వీళ్ళ దగ్గర త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి డిజైన్ అందులో మీకు ఇయర్ రింగ్స్ ఇట్లా హెవీ సైజ్ కావాలి అనుకున్నా అండ్ నెక్స్ట్ చూసుకున్న మీకు ఇట్లా చెంప శవరాలు అండి బ్రైడల్ సెట్స్ కానీ చెంప శవరాలు కానీ అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నా కూడా మీకు వడ్రనాల కలెక్షన్స్ అనమాట సింపుల్ దగ్గర నుంచి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు జీజే మెహందీ పాలిష్ యాంటిక్ నక్షిలో అన్ని దొరికిపోతాయి అండ్ సింపుల్ నెక్ సెట్స్ కావాలి అనుకున్నా కూడా మీకు ఇక్కడ వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ డిజైన్స్ లో చాలా రకాలు ఉన్నాయండి ఇవన్నీ అండ్ నెక్స్ట్ ఇక్కడ చూద్దాము ఒకసారి బ్యాంగిల్స్ కలెక్షన్స్ కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి బ్యాంగిల్స్ లో ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి సార్ బ్యాంగిల్స్ టూ హండ్రెడా ఓకే ఇట్లా ఫోర్ బ్యాంగిల్స్ కావాలి అనుకున్నా కూడా దొరుకుతాయి అండి ఫోర్ బ్యాంగిల్స్ దొరుకుతాయి ఓకే చూడండి కంకణాలు స్క్రూ ఇట్లా స్క్రూ తీసేసుకోవచ్చు ఇట్లా ఓపెన్ చేసేసుకొని ఇట్లా స్క్రూ ఓపెన్ చేసుకొని కూడా తీసేసుకొని మళ్ళీ టైట్ చేసుకోవచ్చు అండి ఇట్లా స్క్రూ టైప్ కంకణాలు ఉన్నాయి చూడండి ఇవన్నీ కూడా అవే అనమాట కంకణాలు అండ్ ఇందులోనే మీకు కుందన్ టైప్ కావాలి అనుకున్న బ్యాంగిల్స్ కూడా కుందన్ టైప్ ఉంటది సో మీకు టూ హండ్రెడ్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతుంది అండి అప్ టు థౌజండ్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి అండ్ అందులోనే మీకు ఇట్లా జడుకున్నాన్ రుబీ టైప్ కావాలి అనుకున్నా సిల్వర్స్ లో కావాలి అనుకున్నా కంప్లీట్ మొత్తం సిల్వర్ అండి సిల్వర్ జీదే మెహందీ పాలిష్ చూడండి ఇట్లా కూడా ఉంటుంది ఓన్లీ త్రీ ఫిఫ్టీయా ఓకే ఇందులో ఫోర్ బ్యాంగిల్స్ కావాలి అనుకున్నా కూడా దొరుకుతాయి ఇదంతా బ్యాంగిల్స్ కలెక్షన్ అండి మొత్తం ఓకే అండ్ కడాల్స్ కూడా ఉంటాయి అండ్ మీకు సింపుల్ నెక్సెట్స్ పైన కూడా చూడొచ్చు చిన్న జడుకుందని చిన్న పిల్లలకు కూడా దొరుకుతాయి భరతనాట్యం డాన్స్ భరతనాట్యం ఓకే చూడండి ఇవన్నీ షార్ట్ ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి ఇంకా చూపియాలంటే చాలా ఐటమ్స్ ఉన్నాయి కానీ కస్టమర్స్ అయితే ఫుల్ ఉన్నారండి జస్ట్ కొన్ని ఐటమ్స్ మాత్రం మీకోసం శాంపుల్స్ తో చూపించగలిగాను ఒక్కసారి మీరు విజిట్ చేయండి అండ్ అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్ లో డ్రాప్ చేస్తాను ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఇట్లా మీకు డిస్ప్లే ఉన్నాయన్నమాట చాలా మంచి కలెక్షన్ అయితే దొరుకుతుంది అది కూడా జెన్యున్ జెన్యున్ ప్రైజెస్ లో హోల్సేల్లో ఇంకేస్ ఎవరికైనా సింగిల్ పీస్ కావాలి అనుకుంటే షాప్ కి విజిట్ చేసి మీరు పర్చేస్ అయితే చేసుకోవచ్చు ఆన్లైన్ కావాలి అనుకుంటే మినిమం ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ చేయాలండి బిజినెస్ చేసుకునే చాలా బెస్ట్ షాప్ బెస్ట్ క్వాలిటీ బెస్ట్ డిజైన్స్ అయితే ఇక్కడ దొరుకుతాయి వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి మీ బిజినెస్ కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా అయితే కింద ఉన్న నెంబర్ ని కాంటాక్ట్ చేయండి మేమే వస్తాం మేమే షూట్ చేస్తాం